Hi friends, welcome to Mangamma Palleturi Muchatlu. Hi friends, welcome to Mangamma Palleturi Muchatlu. అబ్బో ఏమత్తా ఈరోజు పెద్ద జోరుగానే తయారొచ్చావు నువ్వు? ఏం లేదే సునీత, ఈరోజు రాఖీల పున్నమి కదా, నేను పోయి మా అన్నకు వాళ్ళకు రాఖీ కట్టేసి వస్తాను. నా బిడ్డ కూడా వస్తుందంట, వాళ్ళ అన్నకు రాఖీ కట్టనీకి వస్తుందంట, అందుకే నా సంతోషం. ఈ రోజు వీడియో ఏంటంటే అన్నా చెల్లెళ్ళ అనుబంధం అనే వీడియో. ఇది సిరీస్ కాదండోయ్, ఇది ఒక పాట మాత్రమే. అన్నా చెల్లెళ్ళ అనుబంధం అనేది ఒక పాట మాత్రమే. చూడండి, మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అయ్యో అయ్యో అయ్యో, డాక్టర్ బాబుకి ఏమైతుందో ఏమో, అమ్మో ఏం జరుగుతుందేమో ఈ సీరియల్. ఈ పంది దానికి ఏందో డాక్టర్ బాబు అంట, అదంట ఇదంట తింటది, బాగా వండి పెడుతున్నా నక్కలాగా. అయ్యో ఎవరు కాల్ చేస్తున్నారో ఏమో, తీసి చూస్తా. అయ్యో నా బిడ్డ చేస్తుంది ఫోను. అమ్మా స్మూలి, బాగున్నావా అమ్మా? ఏం చేస్తున్నావు? ఈరోజు రాకెట్ల పున్నంకి వస్తున్నావా అన్నకు రాకెట్ కట్టనీకి? సరే సరే అమ్మ, రా బిడ్డ రా. స్మైలీ, అల్లుడు కూడా వస్తున్నాడా? అయ్యో ఈ బర్రె ముఖంలో మళ్ళీ రాఖీ కట్టుకు వస్తుందా? మొన్నే కదా పోయింది. అయ్యో వస్తుందా? ఏం చెప్తుందమ్మా అత్త ఈ బర్రెది? అది రాని రోజు ఉందా? రోజు వస్తుంది, నువ్వు వంట చెయ్యి వంట చెయ్యి వంట చెయ్యి, ఎప్పుడు నాన్ వెజ్ నాన్ వెజ్ అంటారు. చూద్దాం ఏం చెప్తుందా మా అత్తయ్య, చూద్దాం. మా అత్తయ్య స్మైలీ పేరు పెట్టారు, ఊరికేట ముద్దు పేరు. ఇప్పుడు స్మూలీ స్మూలీ అంటుంది. నేను చదివినాను బీటెక్ డిగ్రీలో అని చెప్తుంది మా అత్తయ్య. ఏం చదివిందో ఏమో. చెప్పమ్మా, బోటి కూర తెప్పిస్తాను అన్నయ్యతో, అది కదా సునీత చేస్తుంది కానీ. ఆ ఉండనే ఉండనే బండదాన, ఈ ఇంటికి వచ్చిన వాళ్ళ నుంచి మీకు వండుడు చేయుడు కడుగుడు, మీకు అన్ని ముడ్డి కూడా కడగడానికి వచ్చానే మీకు. నాకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయని ఈ ఊర్లో ఈ ఇంట్లో నన్ను ఎవరు అనుకోరా? నాకంటూ ఇష్టాలు ఉంటాయని ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను అనుకోరు. కానీ నేనే అందరికి చెయ్యాలి, నేనే అందరికి పెట్టాలి. ఆ బోటీ చేస్తారంట, బోటీ కర్రీ చేయాలంట బిడ్డ కోసం. వీళ్ళు చేసిన పనికి వీళ్ళకు వండి పెట్టలేక చేస్తున్నాను. అట్లనే సురేష్ కూడా నాతో మంచిగా మాట్లాడట్లేదు. ఏమైందో ఏమో చూద్దాం. ఈ బండ మొహం తెస్తుందంటే ఇలా వంటలు చేసి పెట్టడం మేము తేగడమే సరిపోతుంది. సురేష్ అని ప్రార్థన చేసుకుంటావు సురేష్. నేను మా తమ్మునికి నేను రాఖీ కట్టక రెండు సంవత్సరాలు అవుతుంది. పెళ్లి కాకముందు మా తమ్ముడు నేను ఎంత బాగా అన్యోన్యంగా ఉండేటోళ్ళం. ఈ ఇంటికి పెళ్లి చేసుకొని వచ్చినాక ఎప్పుడు వీళ్ళు పంపించట్లేదు. చూద్దాం. అమ్మా నేను వచ్చేసాను, చూడు నన్ను.
బిడ్డ బాగున్నా బిడ్డ? బాగున్నాడేమో ఏమో కానమ్మా, నువ్వు ఎట్లా పడిపోయినావు? లే, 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 లే. అట్లా పండుకోమా, పండుకో. నేనెందుకు పనడం బిడ్డ, నేను కూర్చుంటాను, నువ్వు వచ్చి కూర్చోరా బిడ్డ. అమ్మా, డాడీ ఎక్కడికి వెళ్ళాడు? మీ నాన్న ఈరోజు రాఖీల పన్నం అంట కదమ్మా, స్వీట్ల బొట్ట పీట్లో అంటమ్మా, అయితే ఆయనకి పోయిందమ్మా. అయితే అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? అదే వాళ్ళ దోస్తు వాళ్ళతోటి బయటికి వెళ్ళొస్తాను పోయింది బిడ్డ, వస్తానులే అన్నయ్య. మీ నాన్న నీకు స్వీట్లు అయితే తీసుకురాని వెళ్ళమ్మా. అయితే అది ఎక్కడికి వెళ్ళింది? ఎవరు అది ఇది అంటున్నావు, ఎవరమ్మా? ఎవరైంది, మన ఇంట్లో ఉందిగా పని మనిషి లాగా ఉండే సునీత గారు. అదే నువ్వు వచ్చినావు బిడ్డ, అన్ని తీసుకొచ్చినాను అన్నయ్య, బోటి అవి ఇవి నీకోసం వంట చేస్తుంది, బాగా మసాలా పట్టించి బాగా చేయమని చెప్పిన. ఆ సునీత, నా బిడ్డ వచ్చింది, తీసుకొని రా ఏమన్నా తినేకి, చాలా సేపు అయింది, ఆకలి అవుతుంది, నా బిడ్డకు తీసుకొని రా. నువ్వు ఒక ఇరవై సమోసాలు, మళ్ళీ కొంచెం ఒక రెండు రెండు పాలు అవి తీసుకొని రా, బిస్కెట్లు కూడా తీసుకురా, గుట్టేర పిట్టే అంటారు కదా, అవి తీసుకొని రా, తింటా. నా బిడ్డకు హార్లిక్స్ పెద్ద జగ్గు నిండా తీసుకొని తాగుతుంది బిడ్డ, పాప ఎండను వాడొచ్చింది. ఈ పంది మొహం దానికి ఒక కప్పు కాఫీ పడేయడమే ఎక్కువ, సమోసాలంట, హార్లిక్స్లంట, బూట్లంట, ఏం తిని చస్తున్నారే మీరు? మీ చావడమే సరిపో. స్మైలీ బాగున్నావా? ఎప్పుడు వచ్చినావరా? బాగున్నారా? మీ ఆయన అందరు బాగున్నారా? మేం బాగానే ఉన్నాం. బాగాలేకుంటే వస్తామా ఏంటి? అవి ఏంటి కప్పులో పట్టుకొచ్చావు? నీకోసం స్మైలీ కాఫీ తీసుకొచ్చాను, స్మైలీ తాగు. సునీత, నీకు అన్నీ లేటే. ఆ కాఫీ ఒక్కటి తీసుకొచ్చి నా మొహాన్ని పడేయాలనుకుంటున్నావా? మమ్మీ ఎన్ని లిస్టులు చెప్పింది, సమోసాలు ఇంకా ఏంటి పాలు ఏంటి ఏంటో చెప్పింది, కానీ ఆడబిడ్డ వచ్చి ఇట్లానే అరుచుకుంటారా? మమ్మీ ఏంటి ఈ సునీత నాకు అసలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నేను వెళ్ళానా మా అత్తయ్య గారింటికి? ఏంటి సునీత మొహం దాని మొహం అంగడిగోను, ఏమి చెప్పాను నీకు? ఏంటి కాఫీ తీసుకొచ్చి నా బిడ్డకి ఇవ్వాలని చూస్తున్నావా? వెళ్ళు, కంచెల్లి అన్ని తీసుకొని రా, నా బిడ్డకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం తీసుకొచ్చి నా ముందు పెట్టు. అత్తయ్య, నువ్వు చెప్పిన లిస్టులన్నీ ముందు ఈ స్మైలీ రాకముందే నువ్వు తినేసావు అత్తయ్య, అన్నీ అయిపోయాయి. అందుకే ఓన్లీ కాఫీకి పాలు కొంచెమే ఉండే. స్మైలీ బుజ్జి నాన్న, నాన్న ఇప్పుడు బయటకు వచ్చాడు కదా, రస పిల్లలు పిస పిల్లలు, ఆ ఏంటియో జిలేబీలో పిలేబీలో ఉండే కదా, డాడీ పోయినాడు కదా, తీసుకొస్తాను. సరే సరే అమ్మా, వెళ్ళి నాకేంటి తిని తెమ్మని చెప్పు, నాకు ఆకలేస్తుంది.
అమ్మా స్మైలీ బంగారు తల్లి, బాగున్నావారా?
డాడీ, నేను వచ్చి ఎంతసేపు అయినా ఇంతసేపు వచ్చేది?
అయ్యో, ఈరోజు రాకెట్లో పుణ్యం కదా బిడ్డ, అందుకనేసి బజార్ వెళ్తే స్వీట్లు మీ అమ్మ చెప్పింది కదా దానికి వెళ్ళాను. ఇంత రష్ ఉంది అంటే చాలా రష్ ఉంది బిడ్డ. ఇదిగో పట్టుకో బిడ్డ, నీకు రసగుల్లా అంటే ఇష్టం కాబట్టి తెచ్చాను, పోయి తెమ్మని చెప్పు ఆ బిడ్డ గారిని.
అత్తయ్య, ఈ కాఫీ తీస్తే పడేసి రసగుల్లాలు తీసుకొస్తా స్మైల్ కోసం. అయ్యో, నువ్వు కాఫీ పడేస్తావా సునీత? ఎందుకు వేసి టీ నాకు, నేను తాగుతా. ఎన్ని టీలు తాగుతావే, ఎన్ని కాఫీలు తాగుతావే, తిని తిని సస్తావే. నీ ముఖం అంగడి పోను, పొట్ట చూడ ముందు ఎత్తకొస్తుంది నీకు. మా మామగారు ఏ బట్టలు లేక తెల్ల బట్టలు వేసుకుంటాడు. అవి ఉతికి ఉతికి చేత కాక నాకు ప్రాణం పోతుంది. వామ్మంగా వచ్చింది కదా బిడ్డ, నాకు తలకాయ నొప్పి స్టార్ట్ అయిద్దిరా దేవుడా, ఏం చెయ్యాలి, ఇది ఎప్పుడు పోతాదో ఏమో. సరే సర్లే, ఇది ఇది కట్టినాక వచ్చేసి నేను వెళ్తాను, అడుగుతా మా ఆయన్ను. తిను స్మైల్, తిను. అలాగే వదిన సునీత, వదిన గారు, నేను తింటాను పోయి. అందులో ఏంటి స్నాక్స్? వంట చేయబో, ఆకలి వేస్తున్నా. అయ్యో ఏంటి సునీత, నాకు తీసుకురాలేదేమన్నా తిన్నీకి? అయ్యో అత్తయ్య, నువ్వు కాఫీ తాగు, ఇప్పుడు అన్ని తిన్నావు అత్త, మళ్ళీ కడుపులో మళ్ళీ బేదులు పుడతాయి నీకు. ముందే దడ్డుగా ఉండవు నువ్వు. కాఫీ తాగినావు ఉదయం, మళ్ళీ అన్ని స్నాక్స్ అంతా ఇంట్లో అడిగినావు, ఏంటి ఉడుకు పుడతాది అత్తయ్య నీకు, తర్వాత తిందువులే. ఆహా, ఇప్పుడు మీ మామయ్య తెచ్చే స్వీట్లను నాకు కూడా పెట్టు, నాకు ఆకలి అవుతుంది. నన్ను తినండి మీరు, నన్ను తింటే మీకు సరిపోతుంది. ఉండు, ఏ రోజు మీకు తిక్క కుదురుతుందో కుదురుతుంది, చెప్తా ఉండండి మీకు. సాయంత్రం ఆరు గంటలకు. అన్న, ఎప్పుడు మనం రాఖీలు బాగా కట్టుకుంటున్నాం కదమ్మా, ఇప్పుడు మనం ఇద్దరం ఒకసారి ఉండేటోళ్ళం. ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళనే మనం విడిపోయామన్నయ్య. ఈ రోజు మంచిగా చేసుకున్నాం అన్నయ్య ఇప్పుడు రాఖీల పున్నమి.
అవును చెల్లెమ్మ, చాలా రోజులు మనం రాక, బాగా చేసుకుందామమ్మా ఈ రాకెట్ల పున్నమి పున్నమి జన్మ జన్మలకు మనకు గుర్తుండేటట్టు చేసుకుందాం ఈ రాకెట్ల పున్నమి.
ఆ, అన్న చెల్లెల పాట నేను నేర్చుకున్నా నాన్న. మీరు రాఖీలు కట్టండి, నేను నేర్చుకున్నాను, పాడతా. నువ్వు ఎలా నేర్చుకున్నావమ్మా? ఎవరు నేర్పించారు నీకు? మన ఊర్లో ఎవరు నేర్పించేటోళ్ళు ఉన్నారా ఎట్లా? ఇంకా మళ్ళీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. దీన్ని బతికేస్తారా? యూట్యూబ్ కాదు అది, యూట్యూబ్. యూట్యూబ్. నువ్వు పాటలు పాడితే ఉండాలా ఉరకాలా? నేను పాడుతున్నాను చూడండి ఇప్పుడు. అన్నా చెల్లెల అనుబంధం, జన్మ జన్మల ఈ సంబంధం, జాబిలమ్మ ఈ జన్మదినం, కోటి తారల ఉగేదనం, అన్నయ్య చెల్లి బాగుండాలని కోరుకుంటున్నాం మేమందరం. అబ్బా, రాఖీ పండుగ అయిపోయినట్టే ఉంది. ఓం సమాప్తం, ఓం సమాప్తం, ఓం సమాప్తం. అన్నయ్య, నాకేం పెట్టావు నువ్వు? ఆడపడుచు కట్టం పెట్టు ఇప్పుడు.
అయ్యో చెల్లెమ్మ, నీకు డబ్బులు వేయకుండా ఎందుకుంటాను రా, నీకు ఫోన్పే చేస్తే చూసుకోరా నేను.
అట్లనా? ఓకే, thanks అన్నయ్య. అన్నయ్య, నాకు ఆకలేస్తుంది, పెట్టమని తింటాను నేను త్వరగా.
సునీత తీసుకురాపో, చెల్లెమ్మ తింటదంట, ఆకలేస్తుందంట.
అన్నయ్య, వచ్చావా?
వచ్చానే మంగారా, రాఖీ కడదు నాకు.
అన్నయ్య, నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మని.
రాఖీ కట్టరా చెల్లమ్మ నాకు.
అయ్య బాబోయ్, ఇంత పెద్ద కానీ వీళ్ళు కట్టుకుంటున్నారు. నన్ను మాత్రం మా తమ్ముని కట్టుకుని పోతా అంటే ఆహా నువ్వు వెళ్ళొద్దు, వంట చేయి వంట అని నన్ను వంటగంలో కుందేలులాగా పిల్లిలాగా చేశారే నన్ను. వామ్మో, నా తమ్ముని నేను ఎప్పుడు రాఖీ కట్టుకోవాలి? కట్టుకోండి, కట్టుకొని సావండి మీరు. అన్నా నన్ను దీవించన్నయ్యా.
నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో చల్లగా ఉండమ్మ చిట్టి తల్లి. నువ్వు బాగా ఉండి కోడల్ని పిల్లల్ని అందరూ మంచిగా చూసుకొని నువ్వు అనుకున్న కోరికలు కోరాలని నేను మనస్ఫూర్తిగా నిన్ను దీవిస్తున్నాను తల్లి. లెయ్యి తల్లి, లెయ్యి లెయ్యమ్మా లెయ్యి. అమ్మా చెల్లెమ్మ, ఓ మంగా, ఏం చేస్తున్నావే? గురకలు పెట్టి నిద్రపోతున్నా ఏంది? వామ్మో, ఒక నిమిషానికి నువ్వు నిద్రపోతున్నావా? లెయ్యి చెల్లెమ్మ. అమ్మా చెల్లెమ్మ, ఏంటి డాంబులు వేస్తున్నావా? ఇంత చిన్న ముట్టితో డాంబులు వేస్తున్నావా? ఇంత కష్టపడి పిత్తుతున్నావా తల్లి? లే లే, వేస్తే వేస్తే లే. వామ్మో, ఏంది ఇంత వాసన వస్తుంది? సర్లేమ్మ రా, పిత్తితే మళ్ళీ. ఏంది పిత్తినా కానీ లేయట్లేదు నా చెల్లెమ్మ.
ఏందిరా చిన్న ముడత పెట్టిందని చెల్లి బర్రెకు బర్రెలాగా పంది పందిలాగుంది, చిన్న ముడత పెట్టిన చెల్లెమ్మ అంటుంది. ఊరిని దొంగ మోహన్లారా, అంతకు లాగుంది కదరా, చిన్న ముద్ద ఏంది బర్రె ముద్దినట్టుంది. ఏంది అన్నయ్య చెల్లెమ్మ పిలుస్తుంటే పలకనే పలకట్లే, ఏంది సచ్చి ఊరుకుందేట? అట్లే జరగాలి, ఎందుకంటే నన్నైతే మా అమ్మ వాళ్ళకి పోయి నా తమ్ముతో రాఖీ కట్టినలే, ఎంత బాధపడుతున్నారో ఏమో. ఏందన్నా మీరందరూ అట్లా మూడు తెలుసుకున్నారు, ఏమైందండి? ఏమైంది సునీత, నువ్వు అట్లా ఉండవు, ఏమైంది?
ఏం లేదమ్మా చెల్లెమ్మ, నువ్వు ఏంలా చిన్న డాంబులు రెండు పిత్తినావు అందుకే కానీ.
అంతేనా అన్నయ్య, అందుకే మీరు నోరు తెలుసుకుంది, ఈ గ్యాస్ట్రిక్ పోవాల్సిందే కదా అన్నయ్య.
అంతే అంతే అంతే.
సరేలే అన్న, నాకు నేను నీకు రాఖీ కట్టినా, నాకు బదులు ఏమన్నా ఇచ్చావా?
పైసలు ఇస్తానులే చెల్లెమ్మ కదా, కూర్చోండి. ఇద్దో చెల్లెమ్మ, నీకు డబ్బులు ఇస్తున్నాను తీసుకో.
Thanks thank you అన్న, thank you so much అన్నయ్య, సో మచ్. చూసిన కదా దోస్తులు మన వీడియో. మేము ఈరోజు రాఖీ పండగ కదా, అందుకనేసి ఈ వీడియో చేస్తాము. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు దోస్తులు. అందరికీ, మన సబ్స్క్రైబర్ వాళ్ళందరికీ కూడా, మన అన్నదమ్ముళ్ళందరికీ, అక్కా చెల్లెలకు, అందరి పెద్దమ్మ పెద్దనాన్నలకు అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు అండి.
ఇంకొక విషయం అండి, ఈ ఈ స్టోరీ అనేసి ఎవరిని ఉద్దేశించి కాదు, ఓన్లీ కల్పిత మా పాత్రలు మాత్రమేనండి. అవును దోస్తులు, వేరే వాళ్ళని చూసి మనం చేస్తున్నామని కాదు, మన ఓన్ కంటెంట్తోనే మనం చేస్తున్నాం దోస్తులు. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
అవునండి, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రాఖీ పండుగ శుభాకాంక్షలండి. మనందరం మనందరం ఒక ఫ్యామిలీ కదండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ మా వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేలా చేయండి ప్లీజ్. ఎన్ని రోజులు లేట్ అయిందని ఏమనుకోవద్దు. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలండి.
మన అక్క చెల్లెళ్ళు అందరికీ రాఖీ పౌర్ణమి తరపున రాఖీ పండగ శుభాకాంక్షలు. అందరికీ అక్క చెల్లెమ్మలు అందరూ ఒకసారి ఉండి రాఖీ పండుగ చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అండి. మంచిగా చేసుకోండి, మంచిగా ఉండండి. మీలో మేమందరం ఉన్నట్టు అనుకుంటాను.
మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా క్యారెక్టర్లో మీకు ఎవరు ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. దోస్తులు, బాయ్.